Patapatnam మేజర్ పంచాయతీ పరిధిలోని KotaguddiColony లో ఆదివారం అర్ధరాత్రి జరిగిన అగ్ని ఘటన కలకలం రేపింది. స్థానికుడు ఆర్ రాంబాబుకు చెందిన హోండా షైన్ ద్విచక్ర వాహనానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతో వాహనం పూర్తిగా దగ్ధమైంది. ఈ అగ్ని ప్రమాదంలో పక్కనే నిలిపిన మరో ద్విచక్ర వాహనం కూడా పాక్షికంగా దెబ్బతిన్నట్లు పోలీసులు తెలిపారు. ఘటనను గమనించిన స్థానికులు వెంటనే రాంబాబును అప్రమత్తం చేయగా అతడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రాంబాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు ఎస్ఐ మధుసూదనరావు మీడియాకు చెప్పారు. నిప్పు పెట్టిన వ్యక్తుల వివరాలను సీసీ కెమెరాలు, స్థానిక సమాచారంతో గుర్తించడానికి పోలీసులు చర్యలు చేపట్టారు. స్థానికులు ఇదో దురుద్దేశపూర్వక చర్యగా భావిస్తూ నిందితులను వెంటనే పట్టుకోవాలని కోరుతున్నారు.